Hi yes friends, this is Rajalakshmi, faculty of methodology, especially biological science methods and try methodology. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. సో బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రిప్షన్తో పాటు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్లో biological science methodology Telugu medium, English medium separate courses అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్కి సపరేట్గా వారి వారి సిలబస్ ప్రకారము వీడియో క్లాసెస్ అప్లోడ్ చేయబడ్డాయి. మీ రిక్వైర్మెంట్ని బట్టి యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ ఒకసారి చెక్ చేయండి. సో ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసేటువంటి ఉద్దేశం ఏంటి అంటే, మీరు థంబ్నైల్లో చూస్తున్న విధంగా కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామినేషన్ గమనిస్తే కంటెంట్ అనేది సింహభాగం, అంటే ఎక్కువ మార్కులు దానికి కేటాయించబడ్డాయి. మనకు రెండు స్టేట్స్లో కూడా దాదాపు అక్కడేమో 40 మార్క్స్, ఇక్కడ టీఎస్లో 44 మార్క్స్, అంటే దాదాపు 80-88 బిట్లు వచ్చేటువంటి అతి పెద్ద పార్ట్. ఒక రకంగా చెప్పాలి అంటే మనకు ఎక్కువ మార్కులు తెచ్చిపెట్టేటువంటిది కూడా కంటెంటే అని చెప్పొచ్చు. సో ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ మనకు ఏపీ స్టూడెంట్స్లో ఇది ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చినటువంటి సిలబస్లో ఇంటర్మీడియట్ సిలబస్ బాటనీ, జువాలజీ అని సపరేట్గా ఇంటర్మీడియట్ సిలబస్ అని ఇచ్చారు. ఇచ్చి ఇంటర్మీడియట్ బుక్స్లో ఉన్నటువంటి ఆ ఇండెక్స్లో ఉన్న టాపిక్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు ఉన్నటువంటి సిలబస్లో మనకు ఇంటర్ సిలబస్ అని సపరేట్గా ఇవ్వకుండా మొత్తం ఒక 10 యూనిట్స్ 11 యూనిట్స్ ఉండి అందులోనే ఇంటర్ లెవెల్ వరకు కలిపి చదువుకోవాల్సి ఉండేది. సో ఆ ప్యాటర్న్ వేరుగా ఉంది. ఇప్పుడు ఏపీ సిలబస్ చూస్తే మనకు స్కూల్ సిలబస్ సపరేట్గా, ఇంటర్ సిలబస్ సపరేట్గా ఇవ్వడం వల్ల సో ఇంటర్మీడియట్ ఎక్కువ సిలబస్ ఉంది, ఎలా చదవాలి? మరి ఇంత తక్కువ టైంలో ఇంటర్మీడియట్ సిలబస్ మొత్తం అన్ని టాపిక్స్ కవర్ చేయాలా, లేకపోతే ఏ లెవెల్ వరకు చదవాలి? సో ఏ గ్రూప్లో చూడండి, దాదాపు నాకు ఒక 2-3 గ్రూప్స్ ఏపీ గ్రూప్స్ గమనిస్తే అందులో ఏపీ స్టూడెంట్స్ అందరు ఇదే డిస్కషన్, కంటెంట్ గురించే డిస్కషన్. సో ఒక 2 డేస్ నుంచి కొంతమంది స్టూడెంట్స్ ఫోన్ కూడా చేసి కంటెంట్ మీరు ఇంటర్మీడియట్ చెప్పండి, ఇంటర్మీడియట్ పార్ట్ అన్న చెప్పండి అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. ఏపీ స్టూడెంట్స్ అనే కాదు, తెలంగాణ స్టూడెంట్స్ అయినా కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మీకు తెలియకపోతే డెఫినెట్గా చాలా మార్కులు పోయే అవకాశం ఉంటుంది. సో DSC కంటెంట్ గురించి, DSC ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ గురించి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఎలా చదవాలో తెలియకుండా చదవడం వల్ల మీ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్లాగా అవుతుంది. క్వశ్చన్ పేపర్లో మోర్ దాన్ 50%, యాక్చువల్గా 60-70, మోర్ దాన్ 70% ఉండే అవకాశం ఉంటుంది. నేను తక్కువ చేసి చెప్తున్నా.
సగం కంటే ఎక్కువ బిట్లు అంటే మోర్ దాన్ 50% వెయిటేజ్ ఖచ్చితంగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచే ఉంటుంది. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కాలం ఇంటర్ని చూసి, ఇంటర్లో ఉన్న సిలబస్ చూసి ఇంకందరు ఇంటర్మీడియట్ బుక్స్ మీద పడ్డారు. అంటే ఇంటర్ సిలబస్ గురించి కాన్సన్ట్రేషన్ అంతా. ఈ స్కూల్ సిలబస్ అదేముంది, ఆ స్కూల్ టెక్స్ట్ బుక్లోనే కదా అని వదిలేస్తున్నారు. గమనించండి, గత ప్రశ్న పత్రాలను మీరు పరీక్షిస్తే 80% కంటే ఎక్కువ బిట్లు స్కూల్ బుక్స్ నుంచి రావటం మనం చూడొచ్చు. వాస్తవం కూడా అదే. ఇప్పుడు మీరు వుడ్ బి స్కూల్ టీచర్స్, మీరు ఇంటర్మీడియట్ జేఎల్ కాదు, జూనియర్ లెక్చరర్స్ అవ్వడానికి కాదు మీరు ఎగ్జామ్ రాసేది. కాబట్టి స్కూల్ సిలబస్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ మధ్య కాలంలో చాలామంది స్కూల్ సిలబస్ని లైట్ తీసుకొని ఈ ఇంటర్ సిలబస్ ఎక్కువ ఇచ్చే వరకు ఈ దాని మీదే పడి అది ఎంతవరకు చదవాలి, ఇంత వ్యాస్ట్ సిలబసా. ఇంకా కొంతమంది చేసేటువంటి తప్పులు ఏంటంటే ఇటీవల కాలంలో గ్రూప్స్లో స్టూడెంట్స్ యొక్క కన్వర్సేషన్ గమనిస్తే పలానా ఛానల్లో మనకు ఇంటర్మీడియట్ ఎంసెట్కి సంబంధించి అది సంథింగ్ నీట్కి సంబంధించినటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్, దానిలో మనకు మెటీరియల్ టెస్ట్ సిరీస్ ఇంటర్ సిలబస్కి మొత్తము సంబంధించి దొరుకుతాయి, అది తీసుకోండి. అంటే ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ ఎక్కడి నుంచి చదవాలి, ఏపీ గ్రూప్స్ ఒక 2-3 ఉన్నాయన్నమాట, అవి చూశాను, చూస్తే మొత్తం ఇవే కనిపిస్తున్నాయి. సో గమనించండి అమ్మా, ఏపీ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి మనకు వచ్చేటువంటి ప్రశ్నల కంటే కూడా స్కూల్ సిలబస్ నుంచి చాలా ఎక్కువ వస్తాయి. మోర్ దాన్ 80% క్వశ్చన్స్ మనకు స్కూల్ సిలబస్ నుంచి వచ్చిన ఆశ్చర్యం లేదు. గత ప్రశ్న పత్రాలు మీరు పరీక్షిస్తే డెఫినెట్గా ఈ విషయం మీకు అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు స్కూల్ సిలబస్, నన్ను అడిగే స్టూడెంట్స్ కూడా అదే అడుగుతున్నారు, స్కూల్ వద్దు మేడం మాకు ఇంటర్మీడియట్ దన్నా చెప్పండి. ఇప్పుడు అదంతా ఎక్కడ చెప్తా, అంత టైం లేదు కదా అంటే ఇంటర్ దన్నా చెప్పండి, ఇంటర్ దన్నా చెప్పండి, ఇదే అడుగుతున్నారు. సో స్కూల్ సిలబస్ అస్సలు మీరు ఫస్ట్ దాన్ని ఏం చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు, చాలా మార్క్స్ కోల్పోతారు. స్కూల్లో ఏముంది, ఈజీ కదా, మా సబ్జెక్టే కదా, మేము పీజీ చేసినాం కదా, లేకపోతే ఎంఫిల్ చేసినాం కదా, పిహెచ్డీ చేస్తున్నాం కదా, నేను పిహెచ్డీ మైక్రోబయాలజీ కదా, అందులో మైక్రోబియల్ వరల్డ్ మనకు మైక్రోబయాలజీ కూడా ఉంది కదా, దానిలో సూక్ష్మజీవి ప్రపంచం. సో అది చదవాల్సిన అవసరం లేదు కదా, అది మోస్ట్ డేంజరస్. మీ సబ్జెక్ట్ యొక్క కంటెంట్ నుంచే మీకు ఎక్కువ మార్కులు పోతాయి, అది గమనించండి. సో ఇందుకే నేను చెప్పేటువంటి విషయం ఏంటి అంటే స్కూల్ సిలబస్ని మీరు చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు, చేయొద్దు. ఎక్కువ బిట్స్ మీకు స్కూల్ బుక్స్ నుంచే వస్తాయి, స్కూల్ సిలబస్ నుంచే వస్తాయి. అయితే స్కూల్ సిలబస్ కూడా అంత కష్టమా, దాని నుంచి అప్లికేషన్ అడుగుతాడా, మేము ఒక రీడింగ్ ఇస్తే సరిపోదా, ఇలాంటి ఆలోచనలు మీకు రావచ్చు. డెఫినెట్గా కంటెంట్ కూడా అప్లికేషన్ టైప్ క్వశ్చన్స్ అడుగుతాడు, అడగడానికి అవకాశం ఉంది గత ప్రశ్నాపత్రాలు. అందుకే మీకు ప్రిపరేషన్ మొదలుపెట్టినప్పుడు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడండి అని చెప్తాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ క్వశ్చన్ నేను చాలాసార్లు ఎప్పుడైనా 2-3 వీడియోస్లో చెప్పి ఉండి ఉండవచ్చు. సజీవుల యొక్క లక్షణాలు మనకు 6th class బుక్లోనే ఇచ్చాడు. సో అందులో మనకు చలనము, ప్రత్యుత్పత్తి, పెరుగుదల, శ్వాసక్రియ ఇవన్నీ ఇస్తారు కదా. దాంతోపాటు ఇంతకుముందు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో క్షోభ్యత అనేటువంటి ఒక వర్డ్ ఉండేది.
క్షోభ్యత. క్షోభ్యత కూడా సజీవుల యొక్క ప్రాథమిక లక్షణం. అయితే దాని మీద ఒక ప్రశ్న ఎట్లా ఇచ్చాడంటే, అది టెట్లో ఇచ్చిన క్వశ్చన్, టెట్ పెట్టిన కొత్తలో ఇచ్చినటువంటి ప్రశ్న అనమాట. ఒక బాలుడు ఒక తరగతి గదిలో ఒక ముద్ద వంటి పదార్థాన్ని, ఒక మూలన ఒక ముద్ద వంటి పదార్థాన్ని గమనించాడు. చీపురు పుల్ల తీసుకొచ్చి ఆ ముద్ద వంటి పదార్థాన్ని గుచ్చాడు. ఆ ముద్ద వంటి పదార్థము కదిలింది. సజీవులకుండే ఏ లక్షణం చేత దానిని ఆ బాలుడు సజీవి అని నిర్ధారించాడు అని ఇచ్చాడు. ఇప్పుడు సజీవ లక్షణాల్లో కానిది అయినది అంటే అందరూ పెడతారు. ఇప్పుడు నేను చెప్పిన ప్రశ్న అంటే ఇంతకుముందు మీకు చెప్పాను కాబట్టి చాలా ఈజీగా ఉండి ఉంటుంది. ఇది గమనించండి ఎలా అడిగాడు, వే ఆఫ్ క్వశ్చన్ అనేది ఎలా ఉందో. పరిసరాలలో ఉండేటువంటి ఉద్దీపనలకు ప్రతిస్పందించేటువంటి లక్షణాన్ని క్షోభ్యత అంటాం. సో ఇప్పుడు అదే రకమైన ప్రశ్న, పరిసరాలలో ఉన్నటువంటి ఉద్దీపనలకు ప్రతిస్పందించడము సజీవుల లక్షణము. అయితే సజీవులలో ఉండే ఏ వ్యవస్థ దీనికి బాధ్యత వహిస్తుంది అన్నారనుకోండి. సజీవులలో ఉండే ఏ వ్యవస్థ దీనికి బాధ్యత వహిస్తుంది? నాడీ వ్యవస్థ. సో మనకు అంటే కంటెంట్లో కూడా అప్లికేషన్ ఉంటాయంటే డెఫినెట్గా ఉంటాయి. మీరు మీ సబ్జెక్ట్లో పిహెచ్డి చేసి ఉండి ఉండవచ్చు, కానీ డిఎస్సికి సంబంధించిన 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆ స్టాండర్డ్కి దిగి ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని ఎనలిటికల్గా మీరు చదివి అర్థం చేసుకుని గుర్తు పెట్టుకొని దాని మీద 4-5 రకాల ప్రాక్టీస్ బిట్స్ చేస్తే ఒక కాన్సెప్ట్ మీద ఒక 2-3 యాంగిల్స్లో మీరే ఆలోచించుకొని లేకపోతే ప్రాక్టీస్ బిట్స్ చేస్తే తప్ప మీకు గ్రిప్ రాదు. చాలామంది స్కూల్ బుక్స్ లైట్ తీసుకుంటున్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను బ్రీఫ్గా రన్నింగ్ నోట్స్ అన్నా రాసుకోండి అని. చాలామంది స్టూడెంట్స్కి అది ఇష్టం లేదు, కానీ సక్సెస్ అయిన ప్రతి స్టూడెంట్ కూడా ఖచ్చితంగా ఓన్ నోట్స్ ఉంటుంది చూడండి. ఈవెన్ నేను కూడా నోట్స్ రాసుకుంటాను స్టిల్ ఇప్పటికీ. ఏదైనా ఒక కొత్త సబ్జెక్ట్ చెప్పాలనుకోండి ఒక ఇన్స్టిట్యూట్లో డెఫినెట్గా షార్ట్ నోట్స్ రాసుకుంటాం. అది మెమరీ ఇంప్రూవ్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఆ సబ్జెక్ట్ని కొంచెం డీప్గా అర్థం చేసుకోకుండా పై పైన అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోతే డిఎస్సి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ మీకు తెలుస్తుంది కానీ ఆన్సర్ తెలియదు. ఇప్పుడు నేను చెప్పేది మీకు ఈజీగా అనిపించవచ్చు, కానీ at the time of examination ఈ వర్డ్స్ అన్ని మళ్ళీ మీకు గుర్తొస్తాయి. సో కంటెంట్ ప్రిపేర్ అవ్వాల్సిన విధానము 3rd class నుంచి 10th class వరకు ఉన్న సబ్జెక్ట్స్ ఫస్ట్ క్షుణ్ణంగా చదవండి. వీలైతే బ్రీఫ్గా టీఎస్ స్టూడెంట్స్ చక్కగా నోట్స్ రాసుకునే టైం చాలా ఉంది. ఏపీ స్టూడెంట్స్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఈరోజు 20th March 2024. So in case postpone అయితే మీరు కూడా బ్రీఫ్గా రాసుకునే అవకాశం దొరుకుతుంది. చిన్న తరగతుల్లో 5th క్లాస్లో నుంచి ఇచ్చినటువంటి ఒక బిట్ డిఫరెంట్ యాంగిల్లో ఇస్తే మీరు పీజీ చేసుకుని దానికి ఆన్సర్ చేయలేరు.
So don't underestimate school text books because you are would be school teacher. JL కాదు మీరు, డిఎల్ కాదు. కాబట్టి స్కూల్ టీచర్స్ కాబట్టి స్కూల్ సిలబస్ నుంచి చాలా ఎనలిటికల్గా క్వశ్చన్స్ అన్నీ మీకు తెలిసినట్టే ఉంటాయి, ఆన్సర్లు తెలియనట్టు ఇస్తాడు. అర్థమవుతుందా? మీరు జిఎస్ ప్యాటర్న్ తీసుకోనో లేకపోతే నీట్ విధానం తీసుకోనో డిఎస్సికి మీరు ప్రిపేర్ అయితే డెఫినెట్గా లాస్ అవుతారు, చెప్తున్నా. సో దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఎలా ఇచ్చినా రాసేటట్టు ఫస్ట్ 10th వరకు కంప్లీట్ చేయండి. తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ తీయండి. ఇంటర్మీడియట్ బుక్స్ తీసి అది మీకు సాధ్యమైనంత వరకు చదవండి. అంతేగాని 10th neglect చేసి ఓన్లీ ఇంటర్ పట్టుకొని వెళ్తే మాత్రం మీకు జస్ట్ 20 to 30% మార్క్సే వస్తాయి. ఈ ఒక ఇన్సెక్యూరిటీ ఉంది ఇప్పుడు మీలో కంటెంట్ గురించి, అది ఏపీ స్టూడెంట్స్లో ఎక్కువ కనిపిస్తుంది. సో టీఎస్ స్టూడెంట్స్ కూడా ఇంటర్మీడియట్ లెవెల్ అన్నామని ఇంటర్ డెప్త్ బుక్స్ అంతా చదవాల్సిన అవసరం లేదు. ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు అందులో ఉన్న పాయింట్స్ అన్నీ ఖచ్చితంగా మీరు సార్ట్ అవుట్ చేసుకొని సపరేట్ చేసుకొని చదివితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు వే ఆఫ్ ప్రిపరేషన్ మీరు తెలుసుకోవాలని. So I wish you all the very best. బాగా చదవండి, జాబ్ కొట్టండి. Thank you.